And very good morning from Shri Shanta Durga temple అండి. సో ఈరోజు శాంతాదుర్గ టెంపుల్కి అయితే నేను వచ్చాను. సో ఈ శాంతాదుర్గ టెంపుల్ అనేది మనకి Ponda దగ్గర ఉంది. మనకి అంజనా దగ్గర నుండి అయితే it's it's almost like sixty kilometers. So sixty kilometers travel చేసి ఒక్క ఈ టెంపుల్ కోసమనే వచ్చాను. సో చాలా అద్భుతంగా ఉంది, చూడండి చూపిస్తాను. సో ఇదంతా బయట ప్రాంతం. సో ఇప్పుడు కనిపిస్తుంది కదా, అదే శాంతాదుర్గ టెంపుల్. అదేనండి ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా పటం, ఆ పటాన్ని మన శాంతాదుర్గ టెంపుల్ అంటారు, అదే దుర్గాదేవి అంటారు. సో ఇక్కడ టెంపుల్స్ అన్నీ కూడా కట్టడం అంతా ఒకేలా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ సుమారు ఆంజనా నుండి అయితే మీకు సిక్స్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి ఈ టెంపుల్. సో మనకి మకాయిలో అయితే శ్రీ దుర్గా టెంపుల్ ఉంటుంది. ఇక్కడ ఈ టెంపుల్ ఆ దుర్గా టెంపుల్కి ఈ దుర్గా టెంపుల్ చాలా తేడా ఉంది. సో ఈ టెంపుల్ కూడా చాలా పెద్ద చరిత్ర అయితే ఉందండి. సో మన త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో విష్ణు ఉన్న శివయ్య పెద్ద వారు అయితే జరుగుతుంది, ఫ్యూరియస్ వారు. అప్పుడు బ్రహ్మ దేవుడు ఆపలేక ఆదిపరాశక్తి అయిన పార్వతీదేవికి మొరపెట్టుకుంటే తను శ్రీ శాంత దుర్గాగా మారి ఆ వారిని అయితే ఎండ్ చేసింది. సో డ్రెస్ కోడ్ అనేది ప్రతి టెంపుల్ కూడా ప్రాపర్గా వేసుకొని రావాలి. ఫారినర్స్కి అయితే మోస్ట్లీ ఈ టెంపుల్ అనేది బ్యాన్ అండి. సో ఎవరిని అలౌ చేయరు. సో ఎందుకంటే వాళ్ళ డ్రెస్సింగ్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి. సో సేమ్ టెంపుల్ అయితే లోపలికి అయితే వచ్చాను, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సేమ్ మన నవదుర్గ టెంపుల్ మోడల్లో అయితే ఈ దేవస్థానం కూడా ఉందండి. సో మనకు కనిపిస్తుంది కదా, కనిపించిన దేవతే శ్రీ దుర్గామాత. ఇది మన టెంపుల్కి ఎంట్రన్స్.
సో టెంపుల్ చుట్టూ ప్రాంగణం అయితే చాలా అద్భుతంగా ఉంది. డ్రెస్ కోడ్ అనేది చాలా మ్యాండేటరీ అండి. మీరు ఎలా పడితే అలా రావడానికి అయితే అవ్వదు ఈ టెంపుల్స్కి. మనకు నవదుర్గ టెంపుల్ అయినా కూడా, ఈ శ్రీ శ్రీ దుర్గ టెంపుల్ అయినా ఇదంతా కూడా. సో ఇప్పుడు చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి. ఇది క్యాంటీన్. సో ఆ స్టోరీ అనేది మీకు చెప్పాను కదా, చాలా బ్యూటిఫుల్ నరేషన్ అది. సో పార్వతీదేవి ఆది పరాశక్తిగా మారి ఈ శ్రీ శాంతాదుర్గ కింద మారుతుంది. సో శివయ్యని ఎడమ పక్క ఉంచి విష్ణుమూర్తిని కుడి కుడి భాగం ఉంచి ఆ వారిని అయితే ఎండ్ చేసి పీస్గా మారుస్తుంది. సో ప్రతి దేవాలయానికి ఒక ప్రాముఖ్యత అయితే ఉందండి, అది అద్భుతం. సో ఆ స్టోరీలు నచ్చే నేను ఈ దేవాలయాలకి వెళ్తుంటాను ఎక్కువగా. సో ఇది ఇది ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా స్టాఫ్కి. అవుట్ సైడ్ కుకింగ్ కూడా not allowed అండి. ఇక్కడ జంతువులను కూడా రానివ్వరు. చాలా ప్రశాంతమైన వాతావరణం, అద్భుతంగా ఉంది. కట్టడలన్నీ కూడా, ఈ GOA కట్టడలన్నీ కూడా, టెంపుల్స్ అన్నీ కూడా సుమారు అన్నీ ఇలానే ఉన్నాయి. ఈ టెంపుల్ దేవస్థానం అయితే మనకి మహారాజా ఛత్రపతి షాహు అనే అతను పదిహేడు వందల పదమూడున ప్రారంభించి పదిహేడు వందల ముప్పై ఎనిమిదిన దీన్ని కట్టడం అయితే జరిగిందండి. సో సుమారు మనకి డిసెంబర్ రెండు వేల పదహారుకి ఇది నాలుగు వందల యాభై సంవత్సరాలు కట్టడండి ఇది. So almost like two thousand twenty three కదా, four fifty seven years existence. So ప్రతి టెంపుల్స్ దగ్గర ఇదైతే ఒకటి ఉంది. మనం మన మన సైడ్ అయితే ఇది గరుడ స్తంభం అంటాం. మరి ఈ సైడు అంతా కూడా ప్రతి దేవాలయం ముందు ఉంది కాబట్టి ఇది కూడా ఒక గరుడ స్తంభం అనుకుంటున్నాను నేనైతే. సో దాని ప్రత్యేకత అయితే నాకు విడివిడిగా అయితే తెలియదు. సో మనకి ఇదంతా కూడా శాంతదుర్గ శాంతదుర్గ ఆఫీసు. ఇక్కడ మామూలుగా చీరలన్నీ అమ్ముతున్నారు. సో ఈ దేవాలయం ఓపెనింగ్ టైమ్స్ అయితే మనకి early morning six o'clock to night eight thirty వరకు ఉంటుందండి. సో మనకి టెంపుల్ దగ్గర సేమ్ మీకు మంగేశి టెంపుల్ దగ్గర, భగవాన్ మంగేష్ టెంపుల్ అంటే శివ టెంపుల్ దగ్గర లోటస్ ఉండి చుట్టుపక్కల లింగాలు ఉన్నట్టు, సో ఇక్కడ కూడా మనకి చక్కగా చిన్న లేక్ ఉండి మధ్యలో అయితే తులసి మొక్క మనం పూజ చేసుకుంటాం కదా ఎర్లీ మార్నింగ్ స్త్రీలు అలాగా. సో లోపలికైతే వెళ్ళాను, స్త్రీలకైతే లోపలికి అలౌ చేస్తున్నారు. సో నేనైతే మరి ఇప్పుడు వెళ్ళి అవి లోపలికి వెళ్ళడానికి అవ్వలేదు.
సో ఇది బయట ప్రాంతం అంతా Ponda ఏరియా అండి. Ponda ఏరియాలో ఇవన్నీ ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా ఓల్డ్ GOA కు వచ్చేటప్పుడు అయితే చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చక్కగా దర్శించుకోవచ్చు దేవాలయాన్ని. సో ఇదేనండి ఎంటైర్ టెంపుల్ బ్యూటీ. ఇది మనం చాలా లాంగ్ వ్యూ అంటే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. సో మనకి డ్రింకింగ్ వాటర్ బయట పళ్ళు కాయలు అన్నీ అమ్ముతున్నారు. సో డైరెక్ట్గా మీరు టెంపుల్ దగ్గరికి వచ్చి అక్కడ ఏ కావాలంటే అది కొనుక్కోవచ్చు. శ్రీ శాంతాదుర్గ టెంపుల్ దగ్గర నుండి మనకి రామనాథ టెంపుల్ అనేది సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో అయితే ఉందండి. సో ఎలా దగ్గర దగ్గరలోనే ఉంది కదా అని చెప్పేసి ఈ టెంపుల్కి వచ్చాను. సో ఈ టెంపుల్స్ అన్నీ కూడా మనకి గౌడ్ సరస్వత కమ్యూనిటీకి, బ్రాహ్మణుల కమ్యూనిటీకి చెందిన టెంపుల్స్ అండి ఇవన్నీ కూడా. మొత్తం మనకి మంగేషి టెంపుల్ కానీ, లేకపోతే Ponda ఏరియాలో ఉన్న టెంపుల్స్, నాగేశి టెంపుల్, రాంనాథ్ టెంపుల్, ఇవన్నీ టెంపుల్స్ కూడా మనకి గౌడ్ సరస్వత సంబంధించిన టెంపుల్స్. సో ఇది టెంపుల్ తాలూకా లోపల భాగం అండి ఇదంతా. సో ఈ టెంపుల్ టైమింగ్స్ కూడా మనకి six to eight thirty P M in the evening. So లోపల భాగం అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో టెంపుల్ అయితే ఓవరాల్గా నేను అందరికీ రికమెండ్ చేస్తున్నాను. మీరు చక్కగా మీరు శాంతాదుర్గ టెంపుల్ దగ్గరికి వచ్చాక చక్కగా ఈ రాంనాథ్ టెంపుల్ దగ్గరికి కూడా వచ్చి మీరు చక్కగా దర్శించుకోవచ్చు. సో నాకైతే ఈ టెంపుల్కి లోపలికి అయితే ప్రవేశించారు, ఏ ఎవరేమనలేదు. మనకి దేవతని శ్రీ కామాక్షి దేవి అంటారండి, చాలా బ్యూటిఫుల్. సో ఆ టెంపుల్ని దర్శించాక నాకు తెలిసి పూజారులు అందరూ చక్కగా పూజ చేస్తున్నారు. ఆ విగ్రహం అయితే నాకు నాకు సరిగ్గా కనిపించలేదు, లేకపోతే ఇంకా జూమ్ చేసి చక్కగా తీసేవాడిని. కానీ ఇదిగో ఎంత టెంపుల్ ప్రాంగణం అండి, పర్వాలేదు చాలా బాగుంది. ఉంటాయి Lakshminarayana Kamakshi temple next beautiful. మనకి గజానన కూడా ఇక్కడే ఉంది.
అంటే చక్కగా అన్ని దేవాలయాలు అయితే ఇక్కడ మీకు రామ్నాథ్ దేవుడే కాకుండా చాలా దేవుళ్ళు అయితే ఉన్నారు. సో ఇది బయట చుట్టు ప్రాంగణం అంతా ఇదండి. అంత మహాప్రసాదం చక్కగా దేవుళ్ళన్నీ దర్శించేటట్టు దేవుడు అయితే చేస్తున్నాడు. So it's really wonderful. So ఇదేనండి రామ్నాథ్ దేవాలయం విశేషాలు. సో విడివిడిగా కాకుండా ఇది ఈ రెండు కలిపేసి శాంతదుర్గ ఉన్న రామ్నాథ్ టెంపుల్ కలిపేసి ఒకే వ్లాగ్లో పెట్టేస్తున్నాను. సో మనకి ఇది రామ్నాథ్ దేవస్థానం ఆఫీసు. సో టెంపుల్ ప్రాంతంలో అయితే టొబాకో లిక్కర్ అనేది బ్యాన్ అండి. సో నేను అక్కడ నుండి మనకి రామ్నాథ్ టెంపుల్ దగ్గర నుండి అయితే నేను నాగేశి టెంపుల్కి అయితే వచ్చాను. సో నాగేశి టెంపుల్ అంటే ఇంకేమీ కాదు, మనకి ఇక్కడ అన్నిటికీ ఏసీ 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 అంటారు, కానీ నాగేంద్రనే నాగేశి టెంపుల్ అంటారు. సో ఈ టెంపుల్ టైమింగ్స్ కూడా మనకి six to eight thirty five P M in the evening. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి, ఇది కనిపించింది కూడా ఇది గరుడ స్తంభంలాగే ఉంది. ప్రతి దేవాలయంలో కూడా అది మీకు చక్కగా అదైతే ముందుంది. దాని తర్వాత దేవుడు ఎదురుగా అది పెట్టారంటే అది ఖచ్చితంగా గరుడ స్తంభమని. మనకి ఇదిగోండి టెంపుల్ లోపల అయితే వెళ్తున్నాను. ఎంట్రన్స్లో మనకి నందీశ్వరుడు ఉన్నాడు. సో బ్యూటిఫుల్. మనకి దేవస్థానం ఎంట్రన్స్లో నందీశ్వరుడు ఉంటాడు. అయితే చూశానండి చక్కగా నాగేంద్రుడిని. సో చుట్టూ మనకి పాములు ఉండి మధ్యలో నాగేంద్రుడు అయితే ఉన్నాడు. అదే దేవాలయం. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. డెప్త్ అనేది మనకి two point two five meters ఉన్నాయి. సో చిన్నపిల్లలు ఎవరు లోపలికి దిగిపోకూడదు డైరెక్ట్గా వచ్చి. సో బాగుంది, లేక్ వ్యూ అంతా బాగానే ఉంది. సో ఈ మూడు దేవాలయాలు అయితే కలిపి ఒకే వ్లాగ్ చేస్తున్నానండి. సో ఇవేని ఈ దేవాలయం Pondaలో ఉన్న దేవాలయం విశేషాలు ఇవన్నీ. సో ఇవేనండి శాంతదుర్గ విశేషాలు. నాకు అది బ్యూటిఫుల్ నరేషన్ ఆఫ్ స్టోరీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే పార్వతీదేవి ఆదిపరాశక్తి అయిన పార్వతీదేవి శాంతదుర్గ మాత కింద మారి ఈ విష్ణుమూర్తి శివుడు శివయ్య బ్యాటిల్ని అయితే ఆపి మనకి పీస్ అయితే తీసుకొస్తారు. So it's really beautiful story. So ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned for the next video అండి.